హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు fish curry చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఇది. గోదావరి చేప అండి, చాలా బాగుంటుంది. పెద్ద చేప, పెద్ద పెద్ద పీసులు అండి, చాలా బాగుంటుంది చాపల పులుసు. ఇందులోకి వచ్చి అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ అండ్ చింతపులుసు, కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఆనియన్స్, టమాటో, మిర్చీస్ అండి. చాలా బాగుంటుంది కర్రీ, చాలా టేస్ట్ వస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాపల పులుసు చాలా బాగుంటుంది. ఆయిల్ ఆయిల్ పోసానండి. ఇప్పుడు వచ్చేసి మిర్చి వేసుకోవాలి. ఇంకేం అవసరం లేదండి తాలింపు గింజలు, ఓన్లీ మిర్చి వేసుకోవాలి. మిర్చి వేసుకున్నాక కరివేపాకు వేసుకోవాలి. మిర్చి వేసుకున్నానండి, కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసాక ఆనియన్స్ కూడా వేయాలి. ఆనియన్స్ వేసాక ఫైవ్ మినిట్స్ ఉంచాలండి, బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు. బ్రౌన్ కలర్ వచ్చేసాయి. బ్రౌన్ కలర్ వచ్చాక బ్రౌన్ కలర్ వచ్చాక టమాటా వేసుకోవాలి, అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్నాక కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం పుదీనా వేసుకోవాలి. లాస్ట్కి కూడా వేసుకోవాలి, కానీ ఇప్పుడు కూడా కొంచెం వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక కారం వేసుకున్నామండి, వన్ అండ్ హాఫ్ స్పూను. మనకు త మనకి టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, నేను తక్కువ తింటాము కొంచెం కాబట్టి తక్కువ వేస్తున్నాను. ఫిష్ వేసుకోవాలండి. ఫిష్ వేసుకొని లైట్గా కలుపుకోవాలి. లైట్గా కలుపుకొని టూ మినిట్స్ ఉంచుకోవాలండి. ఎక్కువ ఉంచితే మెత్తగా అయిపోతాయి. ఇలా లైట్గా కలిపాక టూ మినిట్స్ ఉంచుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దామండి. కొంచెం దగ్గరికి అయింది, కొంచెం పీస్లకి ఆ సూప్ అనేది పట్టింది. ఇప్పుడు ఇందులోకి చింతపులుసు తీసుకుందాము. ఇందులోకి చింతపులుసు అండి వడబెట్టుకొని పక్కకి పెట్టాను. చింతపులుసు పోసుకున్నాక ఒకవేళ పులుపు ఎక్కువ ఉండే వాళ్ళంటే వాటర్ పోసుకోవాలి, మాకు సరిపోతుందండి. లైట్గా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఫైవ్ మినిట్స్ ఉంచాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉంది. ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కొత్తిమీర పుదీనా వేసాము. మసాలా పిండి కూడా వేసుకోవాలండి. మసాలా పిండి వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. మసాలా పిండి వేసాక ఇక బంద్ చేసేవాలి.